ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వకృపానిధి, సత్యవాక్యమా, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు తండ్రి. నాయన, మరొకసారి మీ పాదాలను ఆశ్రయిస్తున్నా. ఇంతవరకు ప్రభువా నీ బలిపీఠం చెంతకు చేరువచ్చిన మా అందరి ఆరాధన, మా అందరి ప్రార్థనలు, మా అందరి సాక్ష్యములు నువ్వు స్వీకరిస్తున్నందుకు వందనాలు ప్రభువా. ఇదిగో నాయన, ఈ సమయాన్ని ప్రభువా నాయన నీ వాక్కు కొరకు ఎదురు చూస్తున్నాం తండ్రి. అయ్యా, నీ వాక్కుతో మమ్మల్ని స్థిరపరచండి ప్రభువా. నాయన, మేము ఎలాంటి మనసులతో వచ్చామో ప్రభువా, నాయన ఎలాంటి హృదయంతో వచ్చామో, ఎలాంటి తలంపులతో వచ్చామో నాయన, మా యొక్క తలంపులు కాదు కానీ ప్రభువా మీ చిత్తం ఏమిటో ప్రభువా, నాయన మీ వాక్యం యొక్క నాయన నెరవేర్పు ఏమిటో ప్రభు మాకు బయలుపరచండి. అయ్యా, మీ వాక్యం ద్వారా మా హృదయంలో నూతన బలాన్ని, నూతన శక్తిని, నూతన ప్రేరణను దయచేయండి తండ్రి. అయ్యా, మీ యొక్క సత్యవాక్యం చేత మా కన్నులు తెరిపించండి. ఆయన మీ మహిమ రాజ్యము కొరకు ఆయత్తపడే ధన్యత మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసయ్య కృపగల నామములో ఈ ప్రార్థన అడిగి పొందుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మీకు కలుగును గాక, ఆమేన్. దయచేసి కూర్చోండి. క్రీస్తునందు ప్రియ పరిశుద్ధ దేవుని బిడ్డలైన వారులారా, దేవుని మహా ఉచితమైన కృపచేత మనందరి జీవితకాల పర్యంతంలో మరొక నూతన పునరుత్థాన ఆదివారం ట్రాన్స్ఫిగరేషన్ సండేలోనికి మనం అడుగు పెట్టడానికి దేవుడు కృప చూపించారు. రెండు నెలలు దేవుడు మనల్ని ఆయన యొక్క బలిష్టమైన రెక్కల చాటున బలపరిచి మూడవ నెల మొదటి పునరుత్థాన ఆరాధనలో మనం కూడి ఉండటానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి చేరొచ్చిన మనందరిని బట్టి ప్రభు నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ నిండు వందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం తెరుద్దాం. నేటి సువార్త పాఠం దయచేసి బైబిల్ గ్రంథాలు ఉన్న వారు తెరిచి చూడండి. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయాన్ని తెరిచి పట్టుకునండి. ఈ పాఠంలోంచి మనము ఈరోజు కొన్ని దేవుని చిత్తానుకూలమైన విషయాలు మనం నేర్చుకుందాం. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయాన్ని తెరిచి పట్టుకోనండి. నేను మొదటి వచ్చిన ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నాను. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు, లూకా తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది చదువుతున్నాను. ఈ మాటలు చెప్పినది మొదలుకొని రమారమి ఎనిమిది దినములైన తర్వాత ఆయన పేతురును యోహానును యాకోబును వెంటబెట్టుకుని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కెను. ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖ రూపము మారెను, ఆయన వస్త్రములు తెల్లనివై ధగ ధగ మెరిసెను. ఇంకా చదువుదాం. మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాట్లాడుచుండ్రి. వారు మోషే ఏలియా అనువారు. వారు మహిమతో అగపడి ఆయన యెరూషలేములో నెరవేర్చబోవు నిర్గమమును గుర్చి మాట్లాడుచుండ్రి.
పేతురును అతనితో కూడా ఉన్నవారును నిద్రమత్తుగా ఉండిరి. వారు మేలుకొనినప్పుడు ఆయన మహిమను ఆయనతో కూడా నిలిచున్న ఇద్దరు పురుషులను చూచిరి. ఆ ఇద్దరు పురుషులు ఆయన యొద్ద నుండి వెళ్ళిపోవచ్చుండగా పేతురు యేసుతో, ఏలినవాడా, మనం ఇక్కడ ఉండుట మంచిది. నీకు ఒకటియు, మోషేకు ఒకటియు, ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు మేము కట్టుదమని తాను చెప్పినది తాను ఎరుగకే చెప్పెను. అతడు ఇలాగ మాట్లాడుచుండగా మేఘం ఒకటి వచ్చి వారిని కమ్మెను. వారు ఆ మేఘంలో ప్రవేశించినప్పుడు శిష్యులు భయపడిరి. మరియు ఈయన నేను ఏర్పరచుకున్న నా కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. ఆ శబ్దము వచ్చిన తరువాత యేసు మాత్రమే అగుపడెను. తాము చూచిన వాటిలో ఒకటియు ఆ దినములలో ఎవరికిని తెలియజేయక వారు ఊరకుండిరి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి అంశం రూపాంతరత అనే అంశాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. రూపాంతరత అమ్మ విందాం, దేవుని మాటలు శ్రద్ధగా విందాం. మొదటి వచనం చూస్తుంటే యేసయ్య పేతురును, యోహానును, యాకోబును వెంటబెట్టుకుని ఒక ఎత్తైన కొండ మీదకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయటం మొదలుపెట్టినట్లుగా ఇంచుమించు ముగ్గురు సువార్తికులు కూడా రాసుకొచ్చారు. యేసయ్యకి పన్నెండు మంది శిష్యులు కదా. యేసయ్యకి పన్నెండు మంది శిష్యులు మనకు తెలుసు. పన్నెండు మంది కాకుండా డెబ్బై మంది శిష్యులు కూడా ఉన్నారు, అది వేరే విషయం. వారు కొంతకాలం ఉన్నారు. కానీ ప్రధానమైన శిష్యులు యేసయ్యకి పన్నెండు మంది. పన్నెండు మంది శిష్యులు ఉన్నప్పటికీ ఇక్కడ ముగ్గురు శిష్యులనే వెంట పెట్టుకుని వెళ్ళారు, పేతురు, యాకోబు, యోహాను. వీరిని చాలా సందర్భాల్లో యేసయ్య చాలా ప్రాముఖ్యమైన ఘట్టాలకి పేతురు, యాకోబు, యోహాను అనబడిన ఈ ముగ్గురిని మాత్రమే వెంట పెట్టుకుని వెళ్ళిన అనుభవాలు ఉన్నాయి. యేసయ్య సిలువకు అప్పగించబడబోయే ముందు రాత్రి కూడా గెత్సెమనే తోటలో ప్రార్థన చేసేటప్పుడు అందరిని వెంట పెట్టుకుని వెళ్ళ వెళ్ళలేదు. ఈ ముగ్గురు పేతురు, యాకోబు, యోహాను వెంట పెట్టుకుని వెళ్ళారు. ఇంకా అనేకమైన సందర్భాలు. కాబట్టి గలతీ పత్రికలో కూడా వీరికి ఒక బిరుదు ఇవ్వబడింది. వీరు స్తంభములు వంటి వారు అని బిరుదు ఇవ్వబడింది. ఎవరు? పేతురు, యాకోబు, యోహానులు స్తంభములు అంటే పిల్లర్స్ వంటి వారు సంఘానికి అని ఒక బిరుదు ఇవ్వబడింది. సరే, ఇప్పుడు ముగ్గురు శిష్యుల్ని పన్నెండు మందిలో ముగ్గురు శిష్యుల్ని తొమ్మిది మందిని విడిచిపెట్టి ముగ్గురు శిష్యుల్ని యేసయ్య కొండ మీదకి తీసుకువెళ్ళారు. ఆ కొండ తాబోరు కొండ అని బైబిల్ పండితులు చెప్తూ ఉంటారు. మీలో ఇజ్రాయెల్ వెళ్ళిన వాళ్ళు ఉంటే కనుక బహుశా అక్కడికి వెళ్ళే ఉంటారు, అక్కడ ప్రార్థన చేసుకుని ఉంటారు. దేవుని స్తోత్రం. అయితే ఈరోజు ఈ రూపాంతరత అనే అంశాన్ని గురించి మనం ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువు ఈ ముగ్గురు శిష్యుల్ని అసలు ఆ ఆ తాబోరు కొండ మీదకి ఎందుకు తీసుకువెళ్ళారు అంటే, యేసుక్రీస్తు ప్రభువు ఆ యేసుక్రీస్తు ప్రభు ఎవరు అన్నది, యేసు ప్రభు ఇంకా కొద్ది దినాల్లో ఆయన మరణానికి సమీపం అవుతున్నారు. ఆయన మరణించిన తర్వాత యేసు ఎవరు అన్నది ఈ ప్రపంచానికి శిష్యులే తెలియజేయాలి, శిష్యుల ద్వారానే ప్రకటించబడాలి.
కాబట్టి యేసుని గూర్చి వారికి కన్ఫ్యూజన్ ఉండకూడదు, ఒక క్లారిటీ ఉండాలి, ఒక స్పష్టత ఉండాలి, ఒక నిశ్చయత ఉండాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు పేతురు, యాకోబు, యోహాను మాత్రము కొండ మీదకి తీసుకువెళ్ళి వారి ఎదుట రూపాంతరం పొందుతున్నారు. ఈ ముగ్గురు శిష్యుల్ని ప్రధానమైన శిష్యులు, ఆంతరంగిక యేసు యొక్క ఆంతరంగిక శిష్యులు అని కూడా వీరికి బిరుదు ఉంది. సరే, ఇప్పుడు ఈ ముగ్గురిని తీసుకుని వెళ్ళారు. ఇరవై తొమ్మిదో వచనంలో ఆయన ప్రార్థించుచుండగానంట ఆయన ముఖ రూపము మారెను. ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖ రూపము మారింది. ఆ రోజు అనేక సందర్భాల్లో యేసే ప్రార్థన చేసేటప్పుడు శిష్యుని వెంట తీసుకుని వెళ్ళారు. కానీ ఈ రోజు ఒక ప్రత్యేకత, ఒక అద్భుతము అక్కడ ఆవిష్కరం అవుతుంది, ఒక మర్మము ప్రత్యక్షం అవుతుంది. అదేమిటంటే ఆయన ముఖమంట దగదగా మెరిసిపోతుంది. మత్తయి సువార్తికుడు రాస్తూ ఉంటాడు, ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించింది అని రాస్తూ ఉంటూ ఉంటాడు. ఇక్కడ ఆ మాటని అంటే దగదగ మెరిసిన అన్న మాట వరకు ఉంది, సూర్యుని వలె ప్రకాశించింది. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, ఈ సమయాన నిజానికి ఆయన ఎవరో ఆయన ఎవరో బహిర్గతం చేసుకుంటున్నారు యేసయ్య. ఇక్కడే ఒక విషయాన్ని మీ మన దృష్టికి కూడా తీసుకొస్తున్నా. నిజానికి అసలు యేసు ఎవరు, యేసు యొక్క గొప్పతనం ఏంటి అంటే ఒక వాక్యం చూడండి. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో ఒక అద్భుతమైన విషయాన్ని పౌలు భక్తుడు రాశాడు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
ఆయన దేవుని స్వరూపము
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకుని.
కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలిక పుట్టి దాని దాసుని స్వరూపము ధరి- ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకుని
చూడండి, మనం రెండు వచనాలు చదువుకున్నాం ఫిలిప్పీ పత్రికలో. రెండు వచనాలు ఆరు ఏడు. ఆరు వచనంలో యేసు ప్రభు యొక్క స్వరూపమును గురించి ఏమని వర్ణిస్తున్నాడంటే, ఆయన అంటే ఏ స్వరూపం కలిగిన వాడు? దేవుని స్వరూపము కలిగిన వాడు. దేవుని స్వరూపము కలిగిన వాడు. దేవునితో సమానునిగా కూర్చుండుట గొప్ప భాగ్యమని ఎంచుకోలేదు. ఒకటి. రెండు స్వరూపాలు. కింద ఏడవ వచనంలో ఏ స్వరూపం కలిగి ఉన్నాడు ఆయన? ఏడవ వచనంలో దాసుని స్వరూపం.
దాసుని.
రెండు స్వరూపాలు. ఒకటి దేవుని స్వరూపము, రెండవది దాసుని స్వరూపము. ఒకటి దేవుని రూపము, రెండవది మానవ రూపము. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే పేతురు, యాకోబు, యోహానులు యేసయ్యకి ఎంతకాలంగా పరిచయం, ఎంతకాలంగా వీరి శిష్యులు అంటే మూడున్నర సంవత్సరాల నుంచి యేసయ్య పిలుపు అందుకుని యేసయ్య శిష్యరికానికి వచ్చారు. యేసయ్య వెంట నడుస్తున్నారు. ఈ మూడున్నర సంవత్సరాల జీవితంలో యేసయ్యని మనుష్య రీతిగానే ఎదుర్కొన్నారు. యేసయ్య మనిషిగానే, అంటే ఏ రూపం ఇక్కడ వాక్యాన్ని బట్టి చూస్తే దాసుని స్వరూపం మాత్రమే శిష్యులకి తెలుసు, పేతురు, యాకోబు, యోహానులకు తెలుసు.
దాసుని స్వరూపం అంటే మనుష్య రూపం అంటే కొన్ని వచనాలు మనకు కనబడుతూ ఉంటాయి. యేసు ఆకలి కొని అంజూరపు చెట్టు చూడగా, మనిషికి ఆకలి ఉంటుంది, దేవునికి ఆకలి ఉండదు. మనిషికి మధ్యాహ్నం ఒంటి గంట అయితే, రాత్రి ఎనిమిది అయితే ఆకలి వేస్తూ ఉంటూ ఉంటుంది, శరీర ధర్మం అది. అలాగే యేసయ్య దప్పికొని యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో యాకోబు బావి దగ్గర కూర్చున్నాడు. ఆయనకి దప్పిక వేసింది. అక్కడే ఇంకొక మాట ఉంటూ ఉంటది, ఆయన అలసట చెంది అనే మాట. మనిషి కష్టపడితే కనుక, మనిషి ఒక పనిని నిరంతరాయంగా చేస్తుంటే అలసిపోతాడు, అలసిపోతూ ఉంటాడు. యేసు ప్రభు అలసిపోయాడు, ఏ యేసు ప్రభువు నిద్రపోయారు. ఆ పేతురు ఆ యొక్క బోట్లు వెళ్తున్నప్పుడు, పడవలు వెళ్తున్నప్పుడు ఆయన నిద్రపోయారు. లేకపోతే ఆయన ఆకలి కొన్నారు, ఆయన దప్పుకొన్నారు. ఇవన్నీ మానవ లక్షణాలు. ఇంకా చెప్పాలంటే దాసుని స్వరూపం అనే మాటకి చూడండి, ఏసైకి లోకంలో ఏముంది? ఏసైకి సొంత ఇల్లు లేదు. మనలో చాలా మందికి ఇల్లు ఉన్నాయి, దేవుని స్తోత్రం. కానీ ఏసైకి సొంత ఇల్లు లేదు, సొంత పడవ లేదు, సొంత గాడిద లేదు. కాబట్టి ఏసై మనందరికంటే పేదవాడు. అది దాసుని స్వరూపం. రెండోది సర్వెంట్, సర్వెంట్హుడ్ అన్నారు, అనగా పరిచర్య చేసే మనస్తత్వం అన్నమాట. ఆయన దేవుడై ఉండి శిష్యుల పాదాలకు కడిగాడు కదా, ఆయన శిష్యుల పాదాలకు కడిగాడు అప్పగింపబడిన రాత్రి. ఈ లోకంలో చిన్నపాటి గురువు అయితే చాలు, ఆయనకి పాదసేవ చేసుకోవాలి శిష్యుడు అనేది ఈ లోక ధర్మం. శిష్యుడు గురుదక్షిణ ఇవ్వాలి, పాదసేవ చేసుకోవాలి, ఆయన సంబంధించిన పనులన్నీ చేయాలి. కానీ ఇక్కడ గురువే శిష్యుడు పాదాలు కడిగారు. దాసుని స్వరూపము. కానీ ఆయన దాసుని స్వరూపము కలిగిన మానవ మాత్రుడు కాదు. నిజానికి ఆయన ఎవరంటే ఆరో వచనంలో ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడు. దేవునికి చాలా చాలా లేకపోతే ఆయన గురించిన నామధేయాలు ఉంటూ ఉంటాయి. అందులో ప్రధానమైనది ఆల్ మైటీ గాడ్ అనే పదం ఉపయోగిస్తూ ఉంటాం. ఆల్ మైటీ గాడ్ అంటే సర్వశక్తి కలిగిన వాడు, సర్వ సామర్థ్యము కలిగిన వాడు. అప్పుడప్పుడు ఆయన సర్వ తన యొక్క శక్తిని ఉపయోగించాడు. ఆ యొక్క పడవ మీద సముద్రం మీద వెళ్తుంటే, గలిలయ సముద్రం మీద ఆ భయంకరమైన తుఫాను కొడుతున్నప్పుడు ఆయన అంటున్నాడు, ఆయన నిద్ర లేపారు, ప్రభువా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా? ఆయన నిద్రలేచి శిష్యులు మందలించి అప్పుడు గాలిని తుఫాన్ని ఏం చేశాడు? ఆయన గద్దించారు. గద్దించేటప్పటికి అప్పుడు ఏమనుకుంటున్నారంటే శిష్యులు, ఈయన ఎవరో ఏంటి, ఈయనేంటి గాలిని తుఫాన్ని కంట్రోల్ చేస్తున్నాడేంటి? మనుషుల స్వాధీనంలో ఉండవు కదా, మనుషుల కంట్రోల్లో ఉండవు గాలి తుఫాన్. అలా ఉండేటట్లయితే కనుక ప్రభుత్వాల కంట్రోల్లో ఉండవు, కొన్ని ప్రభు మనుషుల కంట్రోల్లో లేవు. అలాంటిది ఆయన కంట్రోల్ చేశాడు. ఈయన ఎవరో అర్థం కాల యేసయ్యకి. ఫిలిప్పుదైన కైసర ప్రాంతానికి వచ్చినప్పుడు మనిషి కుమారుడు ఎవరని చె అని ప్రశ్నించినప్పుడు యేసు ఎవరంటే పదకొండు మంది తెల్లమొఖాలు వేశారు, ఒక్క పేతురు మాత్రమే చెప్పాడు. కాబట్టి ఆయన గురించిన ఆయన ఎవరో మనకి తెలియపరచడం కోసం, మనకి బహిర్గతం చేసుకోవడం కోసం ఆయనే శరీరంతో వచ్చారు. నిజానికి నేటి దినాలకి కూడా యేసు ఎవరు అనే కన్ఫ్యూజన్ లోకంలో ఉంది. యేసయ్య ఒక మత ప్రవక్తని, మత స్థాపకుడని, లేకపోతే ఒక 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 సేవకుడు, లేకపోతే ఒక ఇట్లాంటి మనుషుడు, సాధారణమైన మానవుడు అని కొంతమంది వాదన చేస్తూ ఉన్నారు. వాదన నిజానికి యేసు ఎవరో ఒక మాట చూడండి, యేసు ప్రభు దేవుడని ఎక్కడుందండి అని కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. దానికి ఒక సమాధానం చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక చివరిలో ప్రకటన ముందు యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై వచనం ఒకసారి చూడండి. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము ఇరవైవ వచనం.
మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము.
మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము.
మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నందున్న వారమై సత్యవంతుని యందున్నాము.
మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందున్నాము.
ఆయనే నిజమైన దేవుడను నిత్య జీవమునై ఉన్నాడు.
చూడండి, ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. స్పష్టంగా అక్కడ రాశాడు. ఏది? ఈ యోహాను ఎవరో తెలుసా? ఈ పత్రిక రాసిన యోహాను, ఆ పేతురు యాకోబు యోహానులో ముగ్గురు ఉన్నారే, ఆ యోహానే ఈ యోహాను. ఆ యోహానే ఇక్కడ యేసుక్రీస్తుని గురించి ఒక స్పష్టమైన మాట ఎక్కడుందండి? యేసు ప్రభు దేవుడని. పాత నిబంధనలో అంటే దేవుడు ఉంది, సర్వశక్తి గల దేవుడు, దేవుని నామాలు. కాబట్టి ఇక్కడ రాస్తున్నాడు, ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమై ఉన్నాడు. ఆ దేవుడు దేవుని కుమారుడిగా ఇరవై వచనంలో పైన ఈ లోకంలో దిగివచ్చి మనల్ని దేవుని దగ్గరికి, అంటే తండ్రి అయిన దేవుని దగ్గరికి మనం చేర్చుతున్నాడు. ఎందుకంటే ఇందుకే దేవుని యొక్క తత్వం అనేది త్రియేక దేవుడు అంటూ ఉంటాం. త్రియేక దేవుడు, త్రిత్వమైన దేవుడు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. ఈ ముగ్గురు ముగ్గురు దేవుడు కాదు, మళ్ళీ త్రిమూర్తులు, ముగ్గురు దేవుడు అనే కాన్సెప్ట్ ఒకటి ఉంది. కానీ ముగ్గురు కూడా ఏక ఏకకాలంలో ఒకే పనిని, ఒకే ఆలోచన కలిగి ఒకే పనిని జరిగిస్తారు. అది త్రియేక దేవుడు. కాబట్టి ఈ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి దిగివచ్చి మనల్ని తండ్రి దగ్గరికి చేర్చడం కోసము ఈ లోకానికి దిగివచ్చారు. అయితే ఎలాగ దిగివచ్చారంటే మనలాంటి శరీరంతో ఆయన దిగివచ్చారు, మనలాంటి మానవ స్వభావంతో దిగివచ్చారు, మన మానవ సంబంధమైన టెంప్టేషన్స్ అన్ని కలిగి ఉన్న శరీరంతో ఆయన దిగి వచ్చారు. అయితే శిష్యులు మూడున్నర సంవత్సరాలుగా ఈ శరీర రూపమే, శరీర ఆకారమే తెలుసు కాబట్టి ఈయన ఏదో ఈయన ఏదో ఒక ఒక బోధకుడు అంతే. అది చాలాసార్లు పిలుస్తూ ఉంటారు, బోధకుడా అని పిలుస్తూ ఉంటారు యేసయ్యని.
ఈయన ఒక సామాన్యమైన బోధకుడు అనే భావన వాళ్ళు ఉంటుంది. కాబట్టి దాని అంతటికి కూడా ఒక ముగింపు ఇవ్వాలని, ఒక ఫుల్ స్టాప్ ఇవ్వాలని తాబోరు కొండ మీదకి తీసుకువెళ్ళి యేసయ్య వారి ముందు ప్రార్థన చేసినప్పుడు ఆయన దివ్యత్వం, ఆయన ప్రకాశమానత, ఆయన తేజస్సు, ఆయన మహిమ రూపాన్ని, ఆయన దైవత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. దైవత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. అయితేనంట ఆ దైవత్వం కనబడుతున్నప్పుడు ఇద్దరు వ్యక్తులు వచ్చి మాట్లాడుతున్నారంట. కింద వచనంలో చూస్తుంటే మోషే ఏలియా వచ్చి యేసుతో మాట్లాడుతున్నారు. మోషే ఏలియా వచ్చి, చాలా మంది దేవుని బిడ్డలు ఉన్నారు పాత నిబంధన కాలంలో, కానీ మోషే ఏలియాలే ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు అంటే గనక మోషే ద్వారా దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడు. మోషే ధర్మశాస్త్రానికి ప్రతినిధి. ధర్మశాస్త్రంలో కూడా చూడండి, ద్వితీయోపదేశకాండ గ్రంథములో ఒక మాట దేవుడు రాయించాడు. ఇదిగో రాబోయే దినాల్లో నా వంటి ప్రవక్తను మీ కొరకు పుట్టిస్తాను అని పద్దెనిమిదో అధ్యాయం ద్వితీయోపదేశకాండ గ్రంథంలో ధర్మశాస్త్రంలో దేవుడు రాయించాడు. అంటే మోషే లాంటి ఒక విమోచకుడు, మోషే ఎలాగైతే ఐగుప్తు బానిసత్వం నుంచి ఇశ్రాయేలు విడిపించి తీసుకొచ్చాడో, మానవులందరూ పాపం అనే బానిసత్వంలో ఉన్నప్పుడు ఆ పాపం అనే బానిసత్వం నుంచి విడి విడిపించే ఒక విమోచకుడు, ఒక రక్షకుడు పుడతాడు అని ధర్మశాస్త్రంలో దేవుడు రాయించారు. కాబట్టి ఆ విమోచనను గురించి చూడండి, అక్కడ అక్కడ క్లారిటీ ఇచ్చాడు. లూకా సువార్తలోనే రాశాడు ఈ మాటలో. వారు ఇంకొకటి ఏంటంటే ఏలియా మాట్లాడుతున్నారంట. ఒకటి మోషే మాట్లాడుతున్నారు యేసుతో, రెండవది ఎవరు? ఏలియా ఎవరంటే పాత నిబంధనలో అనేక మంది ప్రవక్తలు ఉన్నారు. యెషయా, యిర్మీయా, దానియేలు, మేకా, యో యోనా, చాలా మంది ప్రవక్తలు ఉన్నారు కదా. మీ అందరికీ కూడా ప్రవక్తలు తెలుసు. యెష్ యెహెజ్కేలు. ఈ ప్రవక్తలందరికీ కూడా ఒక ప్రతినిధి. మోషే ఏమో ధర్మశాస్త్రానికి ప్రతినిధి. ధర్మశాస్త్రం ఏమని రాయబడి ఉంది? నా వంటి ప్రవక్తను రాబోయే దినాల్లో నేను పుట్టిస్తానని చెప్పాడు. ఆ ప్రవక్తే యేసుక్రీస్తు. ప్రవక్తలేమో ఈ ఈ మెస్సియా, ఈ రక్షకుడు ఎప్పుడు వస్తా, ఎలా వస్తాడు, ఎక్కడ జన్మిస్తాడు వారు ప్రవచించారు కదా. వారు ప్రవచించారు. యెషయా ఏమని ప్రవచించారు? ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కన్నును. ధర్మశాస్త్రంలో లేదు ఈ మాట, యెషయా ప్రవచించాడు. అలాగే మేక ఎక్కడ పుడతాడో చెప్పాడు. యూదా దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రం నువ్వు అల్పమైన దానివి కాదు, ఇశ్రాయేలుని ఏలబోవాడు నీలో నుండి వచ్చును, బెత్లెహేంలోంచి వస్తాడని మేకా ప్రవక్త. ఇంకా చాలా మంది ప్రవక్తలు, యిర్మీయా లేకపోతే హబక్కూకు, వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు యొక్క జన్మమును గురించి ప్రవచించిన వారు. కాబట్టి ఇప్పుడు ఈ మోషే ఏలియా ఇద్దరు ఈ యొక్క మహిమ రూపంలో ఉన్న యేసు దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నారంట? ముప్పై ఒకటి వచనం చూడండి. వారు మహిమతో అగపడి, ముప్పై ఒకటి వచనం చదువుతున్నాను. వారు మహిమతో అగపడి ఆయన యెరూషలేములో నెరవేర్చబోవు నిర్గమమును గూర్చి మాట్లాడుచుండిరి. నిర్గమము అనగా విడుదల, రిడెంప్షన్, ప్రియుల బిడ్డ, విమోచన.
విమోచన. యెరూషలేములో ఒక విమోచన కార్యం జరగబోతుంది. ఆ విమోచన కార్యం ఎవరి ద్వారా జరగబోతుంది? ఈ దైవ స్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా. ఆ విమోచన కార్యం ఏమిటి? శిలువ కార్యం. ప్రియమైన బిడ్డలారా, శిలువలో ఆయన మరణించబోతున్నాడు. ఆ మరణం అనేది ఎందుకోసం అంటే మనందరి యొక్క పాప భారము ఆయన మీద మోపబడబోతుంది. ఈ పాపం అంతటి నుంచి కూడా ఇదిగో లోక పాపం మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్లగా చెప్పబడిన ఈ గొర్రె పిల్ల, ఈ జీవ గొర్రె పిల్ల ఆయన యెరూషలేములో ఈ రక్షణ కార్యాన్ని నెరవేర్చబోతున్నాడు నెరవేర్చబోతున్నాడు. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే మోషే ఏమో ధర్మశాస్త్రానికి ప్రతినిధిగా ఆయన మాట్లాడుతున్నారు, ఏలియా ఏమో ప్రవక్తలకు ప్రతినిధిగా ఆయన మాట్లాడుతున్నారు. ప్రజలందరి పాప విమోచన కొరకై యేసయ్య యెరూషలేములో నెరవేర్చబోయే శిలువ కార్యం అదే విమోచన కార్యం. ఇంకా మనం రెఫరెన్స్ చెప్పుకోవాలంటే కొలసీ పత్రికలో ఇదిగో మనందరినీ కూడా మన యొక్క పాప బంధకాల నుంచి ఆయన విడిపించండి అని పౌలు గారు రాస్తూ ఉంటాడు. ఈ విమోచన ఇంకా జరగలేదు, దాని గురించి అంటే నెరవేర్పు జరగబోతుంది ప్రభు అని వీరిద్దరూ వచ్చి మాట్లాడుతున్నారు. సరే, ఇక్కడ ఇంత అద్భుతమైన ఆయన యొక్క దైవత్వము, ఆ మహిమ, తేజస్సు, ప్రభావము వెళ్తూ ఉంటే ఒక విచారకరమైన విషయం ఏమిటంటే ముప్పై రెండవ వచనం చూడండి ఒకసారి. ముప్పై రెండవ వచనం, పేతురును అతనితో కూడా ఉన్నవారును నిద్రమత్తుగా ఉండిరి.
పేతురును అతనితో కూడా ఉన్నవారును నిద్రమత్తుగా ఉండిరి. వారు మేల్కొనినప్పుడు ఆయన మహిమను ఆయనతో కూడా నిలిచియున్న ఇద్దరు పురుషులను చూచిరి.
వారు మేలుకొనినప్పుడు ఆయన మహిమను ఆయనతో కూడా చూడండి. ఇక్కడ ఇంత దైవత్వము, ప్రకాశమానత, తేజస్సు, మహిమ, ఒక పక్కన మోషే ఏలియా వచ్చి మాట్లాడుతూ ఉంటేనంట ఏరు కోరి తీసుకువెళ్ళిన ఈ ముగ్గురు శిష్యులు పేతురు, యాకోబు, యోహాను ఏం చేస్తున్నారంట? నిద్రపోతున్నారంట. వారు నిద్రపోతున్నారు, వారు నిద్రమత్తులో ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, నిద్రమత్తులో ఉన్నారు. ఈ సమయాన్ని ఆలోచించేయండి. కొంతమందికి ఇంట్లో నిద్ర రాదు కదా, ఇంట్లో నిద్ర రాదు, చర్చిలో చాలా చక్కగా నిద్రపడుతూ ఉంటుంది అనమాట. చాలా చక్కగా కునుకు పడుతూ ఉంటుంది. అదేం భాగ్యమో తెలీదు. కారణం ఏంటి అంటే నువ్వు నిద్రపోవాల్సిన సమయంలో నిద్రపోలేదు కాబట్టి నిద్రపోకూడని సమయంలో నిద్ర వస్తుంది అనమాట. నిద్రపోయే టైంలోనేమో నువ్వు యూట్యూబ్లు పైకి ఇంకా జరపడం అనమాట. యూట్యూబ్లు లేకపోతే రీల్స్ అయ్యి ఇయ్యి ఒకదాని మీద ఒకటి వచ్చి పడుతూ ఉంటాయి. ఇంకా దీని తర్వాత ఆపేద్దాం, దీని తర్వాత ఆపేద్దాం, దీని తర్వాత ఆపేద్దాం, ఒంటి గంట అయిపోతుంది, ఒంటి గంటన్నర అయిపోతుంది, రెండు. కాబట్టి శనివారం కదా, రేపు ఆదివారమే కాబట్టి ఏం పర్లేదని ఇంకొంచెం ఎక్కువ చూసి ఇక్కడికి వచ్చేమో చక్కగా పాస్టర్ గారు వాకింగ్ చెప్తుంటే అబ్బా భలే నిద్రపడుతూ ఉంటుంది అనమాట, భలే నిద్రపడుతుంది. చూడండి, పేతురు, యాకోబు, యోహాన్ని ఆయన దైవ స్వరూపం చూపిస్తూ ఆయన రక్షణ కార్యాన్ని గురించి ఇంత మహత్తరకరమైన కార్యం జరుగుతుంటే వాళ్ళకి ఏం పట్టట్లేదు, శుభ్రంగా కునుకు తీస్తున్నారు. దేవుని బిడ్డ కునుకు తీయడమే కాదు కానీ నాకు ఆశ్చర్యంగా అనిపించిన మాట ఏమిటంటే ఈరోజు అంశంలో దానికి ముప్పై మూడవ వచనంలో పేతురు గారు కొంత వ్యాఖ్యానం ఇస్తున్నాడు యేసు ప్రభు వారికి. ఏమనంటే, ఆ ఇద్దరు పురుషులు ఆయన వద్ద నుండి వెళ్ళిపోతుండగా పేతురు యేసుతో, ఏలినవాడా, మనం ఇక్కడ ఉండుట మంచిది, నీకొకటియు మోషేకొకటియు ఏలియాకు ఒకటి మూడు పర్ణశాలలు కట్టుదమని తాను చెప్పునది తాను ఎరుగకయే చెప్పాను. దీన్ని ఏమంటారంటే కవరింగ్ మినిస్ట్రీ అంటూ ఉంటారు. కవరింగ్ మినిస్ట్రీ అంటే ఓ తప్పు చేసి ఓ మిస్టేక్ దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏదో మాట్లాడటం అనమాట. ఏదో మాట్లాడు. ఇప్పుడు అక్కడ ఆయన యొక్క ఒక రూపం మారి ఆయన సూర్యుని వలె గొప్ప ప్రకాశమానంతో ఆయన వెలుగుతో వెలిగిపోతున్నాడు. ఒక పక్కన యేసు ప్రభు వారు, ఆ మోషే ఏలియా మాట్లాడుతున్నారు. ఇంత ఘట్టంలో నిద్రపోతున్నాడు. నిద్రపోయేటప్పటికి వాళ్ళు వెళ్ళబోయే ముందు ఒక్కసారిగా ఉలికిపాటు వచ్చింది, మెలకు వచ్చింది అనమాట. తుళ్ళిపడి లేచినప్పటికీ మోషే ఏలియా మాట్లాడుతున్నారు, అరే ఏదో జరుగుతుంది కాబట్టి ఇప్పుడు నిద్రపోయామని దొరికిపోతే ఏసే తిడతాడు, మందలిస్తాడు కాబట్టి ఏమ వెంటనే ఏమంటున్నాడు అంటే పేతురు అధిక ప్రసంగం చేయడం అలవాటు అనమాట. ప్రభువా నీ కోటి, మోషే కోటి, ఏలియా కోటి, మూడు గుళ్ళు కట్టేద్దాం ఇక్కడ, మూడు పర్ణశాలలు కడదాం అంటున్నారు. సాధారణంగా ఇక్కడంటే మీరు దూరంగా ఉంటారు కానీ ఇంటి దగ్గర విశ్వాసం చాలా దగ్గర కింద కూర్చుంటూ ఉంటారు కదా. పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే ఒక ఆవిడ ముందు వరుసలో కూర్చుని ముసుగేసుకుని కునికిపాట్లు పాడుతుంది. కునికిపాట్లు పాడుతూ ఉంటే పాపం పాస్టర్ గారు చూస్తున్నారు, సరే అది అర్థం చేసుకుంటారు. పక్కన ఆవిడ ఇలా మోచేత్తు కొడుతుంది, నీ ఎంకే చూస్తున్నారు పాస్టర్, నీ ఎంకే చూస్తున్నారు కాబట్టి ఇప్పుడు నీ ఎంకే చూస్తున్నారంటే అప్పటికి బుక్ అయిపోతానేమో అని గబగబా బైబిల్లో ఏదో అధ్యాయం ఇలా చదివేస్తుంది అనమాట. అమ్మ మా అత్తమ్మ గారు బైబిల్ తిరగేసిందమ్మా, నువ్వు కాబట్టి బైబిల్ తిరగేస్తుంది, దయచేసి నా ప్రసంగినమ్మా అన్నారట. ఈ సమయాన్ని ఆలోచించేది మాట. కవరింగ్ మినిస్ట్రీ అంటే మనం ఒక మిస్టేక్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు నిద్రపోవాల్సిన సమయంలో పేతురు, యాకోబు, యోహాను నిద్రపోకుండా ఆయన దైవ స్వరూపాన్ని చూడవలసిన వారు చూడకుండా నిద్రమత్తులో ఉన్నారు. ఇప్పుడు అక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్ ఏదో కప్పిపుచ్చుకోవడానికి గబగబా లేచి తడుముకుంటూ, ప్రభువా ఇక్కడ నీకోటి, మోషే కోటి, ఏలియా కోటి మూడు గుళ్ళు కట్టేద్దాం, మూడు పర్ణశాలలు కట్టేద్దాం. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ ఒక విషయం గమనిద్దామా? ఈ రోజుల్లో కూడా ఎవరికి వాళ్ళు మినిస్ట్రీలు, పెద్ద పెద్ద ఆలయాలు, పెద్ద పెద్ద గోపురాలు కట్టేసుకుంటున్నారు. నిజానికి విశ్వాసులు కూడా ఎలాగైపోయారంటే, మా ఊర్లో గుడి కడుతున్నామండి, చర్చి కడుతున్నాం అంటే చందా ఇవ్వడానికి అలవాటు పడిపోయారు. ఏమన్నా కానుక ఇవ్వడానికి మా తరపున ఒక పాతిక వేలండి, మా తరపున ఒక ఇరవై వేలండి, మాకు మా తరపున యాభై వేలండి గల్ఫ్లో ఉన్నాం కాబట్టి. నిజానికి ఈ గుళ్ళు కడతాం ఈజీ, కానుక ఇచ్చేయడం ఈజీ, దేవుని మాట వినటం కష్టం, దేవుని మాట వినటం భారం ప్రియమైన బిడ్డలారా. కాబట్టి పేతురు, యాకోబు, యోహాను ఏమంటున్నాడంటే, నీకు ఒకటి, మోషేకు ఒకటి, ఏలియాకు ఒకటి, మూడు గుళ్ళు కడదాం ప్రభువా. ఈ సమయం ఆలోచన చేస్తుంటే చూడండి, అక్కడ ఇంకొక మాట నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ముప్పై మూడులో చివరి మాట చూడండి. చివరి మాట, తాను చెప్పినది తాను ఎరుగకయే చెప్పాను. తాను ఏం మాట్లాడుతున్నాడో పేతురికి తనకే తెలియదట. ఇప్పుడు నేను మీకు ప్రసంగం చెప్తున్నానంటే ఆ ప్రసంగం ముందు నాకు అర్థం అవ్వాలి కదా. నాకు ఆ ప్రసంగం అర్థమైతే నేను జీర్ణించుకుంటే మీకు అర్థమయ్యేలా చెప్పగలను. నాకు అర్థం కానిది మీకు ఎలా అర్థమయ్యేటట్లు చెప్పగలను? చాలాసార్లు అందుకే మనం గొడవ పడేటప్పుడు మాట్లాడుతూ ఉంటాం, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలుసా అంటూ ఉంటాం.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలుసా? నువ్వెవరితో మాట్లాడుతున్నావు తెలుసా? అంటే కొన్నిసార్లు మన యొక్క కాన్షియస్ తొందరపడి, తొట్టిల్లపడి, గాబరపడి మనం మాట్లాడేస్తూ ఉంటాం. తాను ఎరుగకి ఏ చెప్పాను పేతురు, తాను ఎరుగకి తను తనేం మాట్లాడుతున్నాడో తనకు తెలియట్లేదు. ఆ తొందరలో, ఆ ఊరికిపాటులో, ఆ నిద్రమత్తులో. ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే చాలాసార్లు నీ హృదయం డిస్టర్బెన్స్గా ఉన్నప్పుడు దేవుని మాట నిన్ను పట్టుకోదు, దేవుని మాట నిన్ను తాకదు. నీ హృదయం కామ్గా ఉండాలి. నీ దేవుని మందిరానికి వచ్చిన తర్వాత, అందుకే వాక్యం చెప్తుంది ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయంలో, నువ్వు దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త. జాగ్రత్తగా అంటే అక్కడ నువ్వు కామ్గా ఉండాలి. నువ్వు కామ్గా ఉండాలి. కామ్గా ఉండటం అంటే మాట్లాడకుండా ఉండటమనే కాదు, నీ హృదయం కూడా కామ్గా ఉండాలన్నమాట. నీ హృదయంలో ఇప్పుడు మేడం రమ్మంది, పాస్టర్ గారు తొందరగా వదలరా, కమ్యూనిటీ లేట్ అవుద్ది, ఈ డిస్టర్బెన్స్ ఉందనుకో, నీ ఈ ప్రసంగం ఏం ఉపయోగపడదు అనమాట, ఇదేమి వినపడదు. కాబట్టి నీ హృదయం కూడా కామ్గా ఉండాలి, నీ ఆలోచనలు కూడా కామ్గా ఉండాలి. అప్పుడు ఇక్కడ ప్రతిఫలం ఏమైనా ఉంటూ ఉంటుంది. కాబట్టి పేతురు తొందరపడి మాట్లాడుతున్నాడు, డిస్టర్బెన్స్లో ఉన్నాడు, నిద్రమత్తులో ఉన్నాడు. ఈ లోపు ఏసై కంటే ఏసై బదులు మేఘం వచ్చింది. మేఘం నుంచి మాట్లాడుతున్నాడు తండ్రి అయిన దేవుడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుడి, ఈయన మాట వినుడి. ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ముగింపులోకి వద్దాం. ఈయన మాట వినండి, మీరేదో మాట్లాడతారు ఎందుకు, మీరు తొందరపడతారు ఎందుకు? ఆయన మాట వినండి అయ్యా, ఆయన దేవుని కుమారుడు, ఆయన నా కుమారుడు అని తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటేగా మనము కూడా, మనకు కూడా ఇదే ప్రసంగం ఈరోజు మనం కూడా దేవుని మాట వినాలి. ప్రియమైన బిడ్డలారా, దేవుని ముఖ రూపం చూడాలి. దేవుని మాట వినాలంటే, దేవుని ముఖ రూపం చూడాలంటే మనం ఈ దైవ వాక్యాన్ని చదవాలి. ఈ వాక్యం చదివితే ఇవి అక్షరాలే కాదు, ఇవి దేవుని యొక్క ముఖ స్వరూపాన్ని నీకు చూపిస్తాయి, దేవుని యొక్క మనస్సును నీకు వినిపిస్తాయి అన్నమాట, దేవుని చిత్తాన్ని నీకు తెలియజేస్తాయి. కాబట్టి ఈ సత్యవేదాన్ని గ్రంథాన్ని మనం చదువుతూ ఉంటే కనుక ప్రకటన గ్రంథంలో చెప్తూ ఉంటాడు, దీన్ని చదువువాడును వినువాడును మరి పాటించువాడును గైకొనివాడు ధన్యులు అంటూ ఉంటారు. ఈ సంఘాన్ని మనం ఆలోచన చేస్తుంటే చూడండి, ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనాలు మనము ఈ రూపాంతర ప్రసంగాలు చేసుకుంటూ వెళ్ళటమే కాదు కానీ ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదహారు వచనాల్లో నేను చదువుతున్నాను చూడండి. అక్కడ మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను నిష్కళంకులను అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములు చేయుడి. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకుని లోకమందంట జ్యోతుల వలె కనబడుచున్నారు. లోకంలో నువ్వు నేను ఎలా కనబడాలంటే నువ్వు ఒక జ్యోతిగా కనబడాలంట. జ్యోతి అంటే స్వయం ప్రకాశితం, చంద్రుడు స్వయం ప్రకాశితం కాదు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే దేవుని వాక్యం చదవడం ద్వారా నువ్వు ఒక వెలుగుగా మారాలి ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఒక జ్యోతి వలె మారాలి.
యేసు అంటూ ఉంటారు మొట్టమొదటి ప్రసంగంలోనే, కొండ మీద ప్రసంగంలో, మనుష్యులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనుషులంతా చీకటిలో ఉన్నారు, వారి ఎదుట మీ యొక్క మీ యొక్క ఆ జ్వాల, మీ వెలుగు, మీ షైన్ అనేది ప్రకాశితం అవ్వాలి, ప్రకాశితం అవ్వాలి. ఏమిటి వెలగడం అంటే? జీతాలు వచ్చిన రోజు మొఖాలు వెలిగిపోతూ ఉంటే ఆ వెలుగును గురించి కాదు. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగేటప్పుడు వెలిగిపోతూ ఉంటే ఆ వెలుగును గురించి కాదు. ఒక మాట మనం చూసి ముగిద్దాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూస్తూ ఉంటే కనుక, ఎఫెసీ ఐదు ఎనిమిది తొమ్మిది చదువుతున్నాను. మీరు పూర్వమందు చీకటి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమని వాటిలో కనబడుచు.
నీతి, సత్యము వాటిలో కనబడుచున్నవి.
ఇవి కనబడాలన్నమాట మన మనలో ఈ క్వాలిటీస్. ఏంట ఈ వెలుగు ఫలం అంటే? మంచితనం, నీతి, సత్యం. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, ఇవి కనబడితే అంటే యేసయ్య రూపాంతరం పొందాడు. ఓకే, ఈరోజు దేవుని బిడ్డలైన మనం పేతురు, యాకోబు, యోహానుల తర్వాత కాలంలో వాళ్ళు రూపాంతరం చెంది ఖండాలు దాటి, దేశాలు దాటి వాళ్ళు సువార్త చేయబట్టి మన దాకా సువార్త వచ్చింది. వాళ్ళు ప్రకాశించారు, వాళ్ళు ప్రకాశించారు. ఆ రోజు నిద్రపోయారు. కానీ ఈరోజు దేవుని వాక్యం గురించి వెంటనే నీవు చదువుతున్న నీవు ఈ జీవవాక్యం చేతపట్టుకున్నంటే బైబిల్ ఇచ్చిన తిరగమని కాదు, కానీ ఈ వాక్యాన్ని నువ్వు అవగాహన చేసుకుని, ఈ వాక్యాన్ని జీర్ణించుకుని, ఈ వాక్య ప్రకారం నడుస్తున్నప్పుడంట ఈ క్రియలు, మంచితనం, నీతి, సత్యం ఇవి నీలో రిఫ్లెక్ట్ అవ్వాలన్నమాట. నువ్వు ప్రతిబింబించాలన్నమాట. నీ నీ ద్వారా ఈ యొక్క షైనింగ్ అనేది లోకానికి కనబడాలి. అలాంటి రూపాంతరత, అలాంటి మార్పు మనం అందరం కలిగి ఆయన బిడ్డలుగా, ఆయన సాక్షులుగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయం తలంపులకు కావలి ఉండును గాక.